ఓం శివాయ గురవే నమః. అందరికీ AHAHA EMI PADYANIKI స్వాగతం, సుస్వాగతం. ఈ కార్తీక మాసంలో భక్తులంతా శివదర్శనం చేస్తూ శివనామస్మరణ చేస్తూ ఉంటారు. శివుడు భక్త సులభుడు. వందే శంభుమాపతిం సురగురుం అని మనం చదువుతూ ఉంటాం కదా. ఆ ప్రార్థనలో భక్తజనాశ్రయంచ వరదం అని ఉంటుంది. అంటే భక్తులకు వరాలు గుప్పిస్తాడు ఆయన. అలాగే ఒళ్ళుపై తెలియకుండా వరాలు గుప్పిస్తాడని, తనను ఆశ్రయించిన భక్తులకు వరాల వర్షం కురిపిస్తాడని దీని అర్థం. తన ఆత్మలింగాన్ని లంకేశునికి ఇచ్చిలేదా? అలాగే దేవతల కోరికపై విషాన్ని మింగలేదా? అలాగే భస్మాసుడికి వరం ఇచ్చి తాను చిక్కుల్లో పడలేదా? ఇవన్నీ కూడా ఆయన భక్త సులభుడు అని చెప్పేదానికి ఉదాహరణలు. ఇప్పుడు మనం ఒక శివుని దర్శిస్తే ఏ ఫలితాలు కలుగుతాయో మనం ఒక శ్లోకంలో చూద్దామా? మేరుకాంచన దతానాం గవాంకోటి శతైరపి పంచకోటి తురంగానాం తత్ఫలం శివదర్శనం. మనకి బంగారు పర్వతం మేరు పర్వతం, ఆ మేరు పర్వతం బంగారు పర్వతాన్ని మనకి ఇచ్చేస్తాడట. అలాగే కోటి వంద కోట్ల గోవులను మనకు ఇచ్చేస్తాడంట ఆయన. అలాగే ఐదు కోట్ల గుర్రాలను లేక అశ్వాలను మనకు ఇచ్చేస్తాడట. తత్ఫలం ఎప్పుడు వస్తాయి ఇవన్నీ మనకి? శివదర్శనం. శివదర్శనం చేస్తే చాలట ఇవన్నీ మనకి ఇచ్చేస్తాడు అని రాశారు. అంటే ఆయన్ని దర్శిస్తే చాలు ఐశ్వర్యవంతుడు అయిపోతాడు, ఐశ్వర్యవంతుని చేస్తాడు, సర్వ సంపదలు మనకిస్తాడు, సర్వభాగ్యాలు మనకిస్తాడని ఈ శ్లోకంలో మనకి చెప్పారు. అలాగే మనం ఆటవికుడైన అనాచారపరుడైన ఆయన పట్టించుకోడు, నిర్మల భక్తికి లొంగిపోతాడు ఆయన. శివతత్వ దర్శనం చేద్దామా? శ్రీ శంకరులు తమ శివానందలహరిలో రాసిన ఒక అద్భుత శ్లోకం చూద్దామా? మార్గావర్తిత పాదుకా పశుపతే, మార్గావర్తిత పాదుకా పశుపతే రంగస్య కూర్చాయతే గండూషంబు నిషేచనం పురరిపో దివ్యాభిషేకాయతే.
కించిద్భక్షిత మాంసశేషకబళం నవ్యోపహారాయతే భక్తి కిం న కరోత్యహో వనచరో భక్తావతంసాయతే. భక్తి కిం న కరోత్యహో వనచరో భక్తావతంసాయతే. ఎన్నో రోజులుగా దారంతా నడిచి వచ్చిన పాత చెప్పు నీ భ్రూమధ్యంలో ఎంతో అందంగా చోటు చేసుకుని కూర్చుంది కదా. నోట్లోని నీళ్లు, పుక్కిలించిన నీళ్లు త్రిపురాంతకునికి దివ్యాభిషేకమైనదిగా వర్ధిల్లింది కదా. ఎంగిలి చేసిన మాంసఖండం, మాంసం ముక్క కొంగొట్ట నైవేద్యమై అలరారింది కదా. అరణ్యాలలో పరిభ్రమించే అపరిశుభ్రుడైన ఆటవికుడు, అనాగరికుడు, కిరాతుడు నీ భక్తాగ్రేసరుడయ్యాడు నాయన. ఆహా, ఏమి విచిత్రం, భక్తికి సాధ్యం కానిది ఏమున్నది అని ఈ పద్యంలో మనకి చెప్పారు శంకరాచార్యుల వారు. మనకి తెలుసు కదా, భక్త కన్నప్ప అనాగరికుడైన నోట్లో నీళ్లు పోసుకుని శివాభిషేకం చేశాడు. అలాగే అడవంతా నడిచి వచ్చిన పాదుకులతోటి శివసింహాసనాన్ని శుద్ధి చేసిన మహనీయుడు. ఎంగిలి మాంసం ముక్కపెట్టి శివుని మెప్పు పొందిన మహాభక్తాగ్రేసరుడు. కాళహస్తి క్షేత్రంలో ఈ భక్తాగ్రేసుని తన కొండపై నిలిపి తను కింద ఉండి పూజలు అందుకుంటాడు ఆ శివుడు. భక్తికి చదువులతోనూ ఆచార వ్యవహారాలతోనూ పూజలతోనూ పని లేదని సాక్షాత్ ఆ శంకరుడే నిరూపించిన అద్భుత శ్లోకం. ఈ పద్యం మీకు నచ్చినట్టయితే షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మళ్ళీ మరో పద్యంలో కలుద్దాం. అందరికీ నమస్కారం.